హాయ్ ఎవ్రీవన్, ఇది మీకు తెలుసా? ప్రతి ఒక్కళ్ళకి తెలు తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసింది మాత్రం నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇట్లా మనం దేవుడికి పూజ చేసుకుంటాము, హారతి వెలిగించుకుంటాము, అన్నీ చేస్తాం కదా. అట్లాగే కొబ్బరికాయ కొడతాము దేవుడికి. నారికేళ్ల ఫలం, కొబ్బరికాయని నారికేళ్ల ఫలం అంటారు, అరటిపండుని కదిలే ఫలం అంటారు. ఈ నారికేళ్ల ఫలము కొట్టినప్పుడు మనం దేవుడికి సమర్పించినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే, అంటే నేను ఒకదానికి పెట్టి చూపిస్తున్నాను, ఇలా ఇలా కుంకుమ పెడతారండి. ఇలా కుంకుమ అనేది మనం దేవుడికి కొట్టిన ఇలా కుంకుమ పెట్టే పెట్టడం అనేది చాలా తప్పు. మనం దేవుడికి నారికేళ ఫలం సమర్పించినప్పుడు అది దానికి కుంకుమ పెట్టకూడదండి. కుంకుమ ఎప్పుడు ఉపయోగిస్తారంటే తాంత్రిక విద్యలు, క్షుద్ర పూజలు అవి చేసినప్పుడు నారికేళ ఫలాలకి కుంకుమ బొట్లు పెడతారండి. మనం దేవుడికి సమర్పించినప్పుడు ఆ కుంకుమ అనేది పెట్టకూడదు. ఇది చాలామందికి మరి తెలిసి చేస్తారో తెలియక చేస్తారో అనేది నాకు తెలియదు, కానీ నేను ఈ విషయం మీతో షేర్ చేసుకుందామని షేర్ చేస్తున్నాను. దయచేసి ఈ నుంచి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవ్వరు కూడా నారికేళ ఫలానికి దేవుడికి సమర్పించినప్పుడు, మనం పవిత్రమైన పూజలు చేసుకుని దేవుడికి సమర్పించినప్పుడు ఆ కుంకుమ బొట్లు మాత్రం దయచేసి పెట్టకండి. మీరు ఈ ఇది ఫాలో అవుతారని నేను మీకు షేర్ చేస్తున్నాను. చాలామంది నేను చాలా చోట్ల చూశాను, అసలు కొబ్బరికాయకి మనం అలా కుంకుమ బొట్టు అనేది పెట్టకూడదు, పెట్టి మనం అది దేవుడికి సమర్పించకూడదు. మనం ఇప్పుడు మాత్రం ఇక్కడికి ఇది చేయండి. అదొకటి. మన దేవుడి విగ్రహాలు ఏమన్నా ఉండి మనం అవి పళ్ళాల్లో కానీ దేవుడి దీపారాధన కానీ అట్లా పళ్ళల్లో అడుగున ఏదైనా పళ్ళెం వేస్తాము. ఆ పళ్ళెం వేసినప్పుడు స్టీలు, ఇనుము మాత్రం ఎటువంటివి ఉపయోగించకండి. పింగాణి ఉపయోగించుకోవచ్చు, గాజు ఉంటే గాజు ఉపయోగించుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా నా అదేంటి ఇదిగోండి నేను ఇట్లా సిల్వరే ఉపయోగించాను. కొన్ని విగ్రహాలు గాజు కప్పుల్లో పెట్టాను, అలా పెట్టుకోవచ్చు. కానీ ఇనపది మాత్రం మనం అసలు పెట్టకూడదు. ఇది తెలుసుకుంటారని, అందరికీ తెలుస్తుందని తెలియచేయాలని నేను ఈ మంచి విషయం కాబట్టి షేర్ చేయను చేశానండి. ఈ కొబ్బరి చిప్పకి ఇట్లా కుంకుమ పెట్టకూడదు అన్న విషయం ఎంతమందికి తెలుసు, ఎంతమంది పెట్టకుండా దేవుడికి సమర్పిస్తున్నారు అనేది నాకు కమెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.
దేవుడు కొబ్బరికాయ కొట్టి ఆ కుంకుమ పెట్టి ఆ తప్పు మాత్రం.
దేవుడు కొట్టిన కొబ్బరి చిప్పలకు మాత్రం కుంకుమ బొట్టు పెట్టి, పూజల్లో చేసిన కొబ్బరి చిప్పలకు కుంకుమ బొట్టు పెట్టి మాత్రం తప్పు చేయకండి ఈ నుంచి ఫ్రెండ్స్.